హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి బళ్ళో పిండిది వడలు చేస్తున్నాను చూడండి. కొబ్బరి యాలక్కాయలు పొడి వేసేసుకోవాలా. పచ్చి కొబ్బరి మిక్సీకి వేసుకుంటే బాగా మెత్తంగా అయిపోద్ది. ఇలాగా బాగా కలిపేసుకోవాలా. తగినన్న వాటర్ పోసుకోవాలా. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది చూడండి. చాలా అంటే చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఆయిల్ కూడా లేదు ఫ్రెండ్స్, సన్ఫ్లవర్లో వేయించాను, నూనె అయితే లాగలేదు. చాలా చాలా అంటే చాలా బాగుంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. చాలా టేస్ట్గా కూడా ఉంది. మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంది.